హలో అండి, నమస్తే. నేను మీ Sai muppidi. నేను ఆ వరి పొలంలో నాలుగవ స్ప్రేగా ఈ ట్విన్ గోల్డ్ మరియు ప్రెపెనపాస్ రెండు కలిపి స్ప్రే చేస్తున్నానండి. ఈ ట్విన్ గోల్డ్లో ఉన్న టెక్నికల్స్ వచ్చేసి మనకు డైథోఫ్యూరాన్ 15% plus pymetrozine 45% wettable granules రూపంలో ఉంటుందండి. ఇవి మనకు basically ocean plus chess technicals రెండు కలిసి ఉన్న మందు అండి. ఇది మందు మనకు సుడిదోమను అరికట్టి మనకు వరి గింజలు చాలా బరువుగా రావడానికి తోడ్పడుతుందండి. అలాగే ప్రెపెనపాస్ అనేది మనకు కంకి నల్లి మరియు కంపు నల్లికి అరికట్టి మనకు గింజలు బ్లాక్ కలర్గా ఉండడాన్ని అరికడుతుందండి. బేసికల్లీ ఈ కంకి నల్లి, కంపు నల్లి మనకు ఈ వరి కంకుల మీద వాలి రసం పీల్చడం ద్వారా మనకు గింజలు అనేటివి నల్లగా మారుతాయండి. ఈ మందు చాలా బాగా పనిచేస్తుంది.